హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీ జొన్నలగడ్డ లలితాదేవి గారు రచించిన స్వయంవరం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1997వ సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నవల నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు అక్కడ ఓ ఇంటర్వ్యూ జరుగుతోంది. అది ఏ కంపెనీకో చెందిందనుకుంటే పొరపాటే. అచ్చమైన ఆంధ్రుల ఆడపడుచు, ఓ 25 లోపు వయసున్న అందమైన ఆడపిల్ల చేస్తున్న వర ఇంటర్వ్యూ అది. పూర్వకాలంలో వరమాలని తమ కూతురికిచ్చి వచ్చిన వరులలో ఆమెకు నచ్చిన వ్యక్తి మెడలో వేయించి స్వయంవరం జరిపించేవారు రాజులు. రాజులు రాజ్యాలు లేకపోయినా ఆనాటి కొన్ని పద్ధతులే నవీన రంగు హంగులతో ఈనాటికి జరుగుతున్నాయనటానికి ఓ నిదర్శనం పేపర్లలో పెళ్లి ప్రకటనలు, వధూవరుల ఎంపిక. ఈనాడు ఇంటర్వ్యూ నిర్వహిస్తున్న అమ్మాయి విష్ణువందిత, MSc gold medallist. ఆమెకి తగిన వరుణ్ణి ఎంచుకునే బాధ్యత ఆమెకే వదిలేశారు తల్లిదండ్రులు. ఈనాటి 5 నిమిషాల పెళ్లి చూపుల తతంగంలో ఒరిగిపడేదేమీ లేదని, అబ్బాయి కానీ వాళ్ళ తాలూకు వాళ్ళు కానీ మర్యాదగానే ప్రవర్తించొచ్చని, ఆ తర్వాత తమ విశ్వరూపాలు ప్రదర్శించే అవకాశాలున్నాయని, అందుకనే ఇన్ని పెళ్లిళ్ళు ఇంత అస్తవ్యస్తంగా తయారై పేపర్లలో వార్తలవుతున్నాయని అదే పనిగా ఇంట్లో వాదిస్తూ ఉంటే విసిగిపోయిన అమ్మానాన్నలు, సరే నీ దృష్టిలో అన్ని విధాలా మంచి అన్న వ్యక్తిని నువ్వే చూసుకో, 4 అక్షింతలు వేసి మా బాధ్యత తీర్చుకుంటాం అని పచ్చజెండా చూపించాక రంగంలోకి దిగింది విష్ణువందిత. ఆమె స్వయంగా పేపర్ ప్రకటన ఇవ్వగానే సమాధానాలు బాగానే వచ్చాయి. అసలు అమ్మాయి ఎలా ఉంటుందో చూద్దాం అన్న ఆసక్తితో కొందరు, చదువు బాగానే చదివింది ఎంత వస్తుందో అనుకుంటూ ఇంకొందరు, ఫారెన్ ఛాన్స్ ఏమన్నా తగులుతుందేమో అన్న ఉబలాటంతో కొందరు పాశ్చాత్య ప్రియులు, మొత్తం మీద అన్ని రకాల వారు అప్లై చేశారు ఫోటోతో సహా. వచ్చిన అప్లికేషన్లన్నింటినీ స్వయంగా పరిశీలించింది వందిత. అందులో ఆమెకు బాగా నచ్చినవి, వడపోతలలో తేలినవి 4 మాత్రమే. ఆ నలుగురు అందగాళ్లే, బాగా చదువుకున్నవారే, ముగ్గురికి ఉద్యోగాలున్నాయి. ఒక అతనికి మాత్రం ఎక్కడా జాబ్ రాలేదు, కానీ వచ్చే అవకాశాలున్నాయి. ఆ రోజు ఆ నలుగురు ఇంటర్వ్యూకి పిలువబడ్డారు. అయితే అందరికీ ఒకే టైం కాదు, నలుగురికి 4 రకాల టైముల్లో. మొదటగా పిలువబడిన వ్యక్తి సరిగ్గా టైంకే వచ్చాడు. ఆమెకు సాయంగా ఆమె ఫ్రెండ్ సావిత్రి వచ్చింది. వచ్చిన వ్యక్తులను టిక్ పెట్టుకోవటం ఆమె వంతు. వందిత అడిగే ప్రశ్నలకు వారిచ్చే సమాధానాలు చకచకా నోట్ చేయాల్సిన బాధ్యత కూడా ఆమెదే. అందు నిమిత్తం 4 పేపర్లు రెడీ చేసి పెట్టారు. వందిత లేత నీలం రంగు చీర, మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని చేతికి ఒక గాజు, మరో చేతికి వాచితో అతి సింపుల్గా ఉంది. ఆ వ్యక్తి వస్తూనే నమస్కారం చేశాడు. రండి కూర్చోండి అంది వందిత ఎంతో మార్ధవంగా. Thanks అంటూ కుర్చీలో కూర్చున్నాడు. మీ పేరు సుధాకర్ రావు కదూ? పక్క నుంచి సావిత్రి అడిగింది. అవును. మీకు మా నుంచి కార్డు ఎప్పుడు అందింది? అది తెచ్చారా?
తీసుకురాలేదు, కానీ నిన్న అందింది. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి. మా ఇంట్లో నేనే ఆఖరి వాణ్ణి, పెళ్లి కావలసిన వాణ్ణి. అంటే మీ కుటుంబ సభ్యులందరూ? మా డాడీ మమ్మీల దగ్గర నేనుంటాను, మా అన్న అక్క చెరో చోట ఉన్నారు జాబ్ చేస్తూ అని ఆగి, ఇంతకీ వందిత గారెవరు అని అడిగాడు సుధాకరరావు. ఆమె వందిత చూపించింది సావిత్రి. అంటే మీ అన్నగారికి మీ అక్కగారికి వివాహాలు కాలేదా? వందిత అడిగింది. అయ్యాయి, మా వదిన డాక్టర్, పల్లెలో ప్రాక్టీస్ చేస్తూ ఆమె అక్కడ, మా అన్న ఉద్యోగరీత్యా జబల్పూర్లో, మా అక్క లెక్చరర్, మా బావగారు వేరే ఊళ్ళో, అంటే పల్లెలో వ్యవసాయం చేస్తూ అక్కడే ఉంటారు. ఆయన అగ్రికల్చర్ BSc pass అయ్యారు. మా నాన్నగారు రిటైర్ అయిన హెడ్ మాస్టర్. సావిత్రి చకచకా రాసేస్తోంది అతని వివరాలన్నీ. వందిత నిశితంగా చూసింది అతని వంక. అయితే మీ భార్య ఉద్యోగరీత్యా వేరే ఊళ్ళో ఉంటే ఎవరికీ అభ్యంతరాలు ఉండవన్నమాటేగా? అంటే అయోమయంగా అడిగాడు సుధాకర్. ఏం లేదు, నేను MSc pass అయ్యాను. ఉద్యోగం రాగానే ఏ ఊరు వెళ్ళినా మీరు అభ్యంతర పట్టానికి ఏం లేదుగా? నేనున్న చోట మాత్రమే నా భార్య ఉద్యోగం చేయాలని నా కోరిక. మా వంశ ఆనవాయితీని చెరిపేయాలని, ఈ వయసులో మా వాళ్ళకి మనస్తాపం కలిగించకూడదని నా ఆశ, స్థిరంగా అన్నాడు సుధాకర్. పోనీ మీరే మీ భార్య పనిచేసే చోట ఉద్యోగం చూసుకుంటే పోలా? పోతుంది, కానీ అలా ఉన్న ఉద్యోగాలు ఓడగొట్టుకుని వేరే ఉద్యోగం కోసం వెంపర్లాడటం, అందున భార్య సంపాదన తిని కూర్చోవటం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేనే కాదు, మా అన్నకి అదే అభిప్రాయం. కనుకే అలా జబల్పూర్లో ఉద్యోగ ధర్మంగా అతను ప్రజాసేవ చేస్తూ మా వదిన అలా విడివిడిగా బ్రతుకుతున్నారు. నా భార్య ఉద్యోగిని కావాలన్న పట్టింపు నాకు లేదు, హాయిగా కూర్చోవచ్చు. కానీ కాస్తంత ప్రయత్నాలు చేస్తే కథ అంతా నిరాశాజనకం అయ్యేది కాదేమో కదా మీ కుటుంబానికి, వందిత సూటిగా అడిగింది. కావచ్చేమో, కానీ నేనంత లోతుగా వాళ్ళ వ్యవహారాలు చర్చించడానికి చివరి వాడిని కదా. బాగానే ఉంది అంది మందహాసం చేస్తూ వందిత. మీకు బాగుందేమో కానీ మీ విషయాలు ఏవీ బయటికి రానియక మావి మాత్రమే అడుగుతున్నారు. మరి మీ విషయాలు కూడా మాకు తెలియాలిగా శాంతం. ఇంటర్వ్యూకు వచ్చిన వాళ్ళు ప్రశ్నలకు జవాబులు ఇవ్వటం సంప్రదాయం, కానీ ఇంటర్వ్యూకి పిలిచిన వారిని ప్రశ్నించటం పద్ధతి కాదుగా, సావిత్రి అందుకుని జవాబిచ్చింది. వందిత నవ్వి, నేను ప్రకటన ఇస్తూనే 3 వంతుల వివరాలు ఇచ్చాను. మిగిలిన ఒక వంతు నేను సెలెక్ట్ చేసుకున్నాక మాత్రమే చెప్పబడతాయి. సారీ అన్నాడు చప్పున సుధాకర్. సరే మీరింక వెళ్ళొచ్చు, వందిత లేచి నిలబడింది. ఓకే అంటూ లేచి బాయ్ బాయ్ అంటూ ఇద్దరికీ చెప్పి బయటకు వచ్చేశాడు సుధాకర్. ఎలా ఉన్నాడే ఇతగాడు అంది సావిత్రి. నా మాటలకేం కానీ నీకెలా ఉన్నాడో చెప్పు అంది వందిత. మనిషి నిదానస్తుల్లానే ఉన్నాడు కదూ, వందిత తల పంకించి ఊరుకుంది. మరో పావుగంటలో మిస్టర్ క్రాంతికుమార్ వస్తాడు కదా అంటూ లేచి వెనక గదిలోకి వెళ్ళిపోయింది మరో డ్రెస్ మార్చటానికి. చెప్పిన టైంకి టెన్షన్గా వచ్చాడు క్రాంతికుమార్. అతన్ని సాదరంగా ఆహ్వానించింది సావిత్రి. వందిత మెల్లగా లోపల కర్టెన్ తొలగించి నిశితంగా చూసింది అతనికేసి.
చామనఛాయ రంగులో సన్నగా పొడవుగా snuff colour pant, light shirt tuck చేసుకున్న అతని చూపులకి ఆకర్షణీయంగానే ఉన్నాడు. వందిత కేసి క్షణం పరిశీలనగా చూసి గుడ్ మార్నింగ్ అన్నాడు మందహాసంతో. వందిత విష్ చేసి వచ్చి కుర్చీలో కూర్చుంది అతనికి ఎదురుగా. అతను పంపిన దరఖాస్తు ఆమె ఎదురుగా ఉంది. అందులో వివరాలు ఆమెకు గుర్తున్నాయి. మీ హాబీలేమిటి అని అడిగింది వందిత. పాటలు వినటం. ఏ రకం పాటలు? కర్ణాటక సంగీతం అని మాత్రం చెప్పను, సినిమా పాటలు. నాకు ఇష్టమైన సినిమా పాటలన్నీ క్యాసెట్స్ తయారు చేయించుకుంటాను. అవి ఇంట్లో ఉన్న కాసేపు వింటూనే ఉంటాను. ఏ సినిమా పాటలు? స్వయం కృషి, ఖైదీ, ఆపద్బాంధవుడు, రుద్రవీణ, చంటబ్బాయి, ఆరాధన అంటూ లిస్టు చదవబోయాడు క్రాంతికుమార్. సో మీరు చిరంజీవి ఫ్యానా? నవ్వుతూ అడిగింది సావిత్రి టక్కున అందుకుని. మీరెలా అనుకున్నా ఇబ్బంది లేదు. ఎక్కువ భాగం చిరంజీవి చిత్రాల పాటలే ఉన్నాయి. మిగతా వారి పాటలు తలా ఒక క్యాసెట్ చేయించాను. అందుచేత అందరి పాటలు నాకు నచ్చినవి వింటూ ఉండటం నా హాబీగా మీరు గమనించారనుకుంటాను. అయితే మీరు first day first show candidate అనుకుంటాను అంది వందిత. కాదు, ఫస్ట్ డే లాస్ట్ షో క్యాండిడేట్ని. పాపం టికెట్ల కోసం అర్ధరాత్రి నుంచి సినిమా హాళ్ల వద్ద క్యూలో పడిగాపులు పడే సోదర బంధువుల కోసం డ్రమ్ముతో టీ పోసుకుని వాళ్ళకి తెల్లవార్లు అందిస్తూనే ఉంటాను. ఏ హాల్ దగ్గర జనం ఉండిపోతే అక్కడ. ఆ వచ్చిన డబ్బులు టీ కాచిన మా అమ్మకి తెచ్చి అందించి, మా తమ్ముడికి వాటాలు ఇచ్చి మిగిలింది రాత్రి సినిమా టికెట్కి ఖర్చు పెట్టుకుంటాను. అయితే మీరు టీ అమ్ముతున్నానే అని ఫీల్ అవరా? ఫీల్ అవ్వడం ఎందుకు? పోలీసుల చేత దెబ్బలు తింటూ క్యూలలో ఇరుక్కుపోయి టికెట్ల కోసం అలా కుమ్ములాడుకుంటూ నానా అవస్థలు పడే తోటి సోదరుల కోసం టీ పట్టుకుపోయి అందిస్తే తప్పేమిటి? నేను పెద్ద ధనవంతుణ్ణి కాను కనుక డబ్బుకే అమ్ముకుంటున్నాను అన్నాడు క్రాంతికుమార్. వందిత క్షణం అతన్ని తదేకంగా చూసింది. మీరిక వెళ్ళొచ్చు అంది చప్పున. వెంటనే లేచాడు క్రాంతికుమార్. ఇద్దరికీ నమస్కారం చేసి బయటికి వెళ్ళిపోయాడు. వట్టి సినిమా పిచ్చిగాడనుకున్నావా? మరేం ప్రశ్నలు వేయలేదు అంది సావిత్రి ఆశ్చర్యంగా. అవసరం లేదే, ఆ అబ్బాయి మాటల్లోనే అతని తత్వం అర్థమైపోయింది. వివరాలు ఇందులో ఉండనే ఉన్నాయి, ఇంకెందుకని పంపేశాను. సరే, ఇంకో అరగంటలో మూడో క్యాండిడేట్ వన్నెల బలరాముడు రాగలడు, రెడీ అయిపో అంది సావిత్రి నవ్వుతూ. వందిత కూడా నవ్వి అలాగే కూర్చుండిపోయింది ఆలోచిస్తూ. 5 నిమిషాలు గడిచాక లోపలికి వెళ్ళి చుక్కల చీర కట్టుకొచ్చింది. చెప్పిన టైంకి 2 నిమిషాల ముందే వచ్చాడు బలరాం. వందితని సావిత్రిని చూసి విష్ చేశాడు. కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది సావిత్రి. మీరు రైల్వేలో పనిచేస్తున్నారన్నారు, ఎంతకాలం నుంచి? దాదాపు సంవత్సరం కావస్తోంది. మీ నాన్నగారు? మా నాన్నగారు నా చిన్నప్పుడే పోయారు. సో మిమ్మల్ని అందరినీ మీ అమ్మగారే కష్టపడి పైకి తెచ్చారన్నమాట.
ఎవరికోసం తెస్తారండి? కన్నాక ఆ మాత్రం కష్టపడి పైకి తేవటం ఓ గొప్ప. బలరాం మాటలకి ఒకరి మొహాలొకరు చూసుకున్నారు వందిత, సావిత్రి. మీది ట్రాన్స్ఫర్ల ఉద్యోగం అనుకుంటాను. ఊరు మారినప్పుడు మీ అమ్మగారిని, కుటుంబ సభ్యుల్ని తీసుకొస్తారా? ఎందుకు దండుగా, వాళ్ళు ఎక్కడుంటారో అక్కడే ఉంటారు. నేను నా భార్య తప్ప ఎవ్వరూ అక్కర్లేదే ఊరు పోయినా. మరి వారికి జీతం కాస్త ఎమో చేస్తారా? ఎలా కుదురుతుంది? నా అవసరాలు నాకుంటాయి. మిగిలిన తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఏదో కష్టపడుతున్నారులేండి, వాళ్ళు అందులోనే సరిపెట్టుకుంటారు. మీరిక వెళ్ళొచ్చు. టక్కున లేచి నిలబడింది వందిత. అడిగాననుకోకండి, మీకు నేను నచ్చానా? ఆతృతగా అడిగాడు బలరాం. నచ్చలేదు, నచ్చరు కూడా. తెల్లబోయి చూశాడు. ఏం అని అడిగాడు నీళ్లు కారిపోతూ. తల్లిని గౌరవించలేని వాడివి భార్యని మాత్రం ఎలా గౌరవిస్తావు? ఏరు దాటాక తెప్ప తగలేసే నీలాంటి స్వార్థపరులు నాకు నచ్చరు అంటూ లోపలికి వెళ్ళిపోయింది వందిత విసురుగా. ఏం మాట్లాడాలో తెలియక బయటకొచ్చేశాడు బలరాం. ఏమిటే అంత కుండబద్దలు కొట్టినట్టు చెప్పావు అంది సావిత్రి ఆశ్చర్యంగా. ఇంకా ఇతగాణ్ణి గుర్తు చేయకు అంది చిరాగ్గా వందిత. సావిత్రి టక్కున నోరు మూసేసింది. ఇక ఆఖరి వ్యక్తి నిరుద్యోగి గోవిందరావు ఉన్నాడు అంది సావిత్రి దరఖాస్తు తీసుకుని చూస్తూ. ఆ కాగితం అందుకుని తను మరోసారన్నీ చదివింది వందిత. ఇంకో అరగంటలో అతను వస్తాడు అంది. గోవిందరావు టంచన్గానే వచ్చాడు. ఇద్దరికీ చేతులు జోడించి నమస్కరించి కుర్చీలో కూర్చున్నాడు. గోవిందరావుని ఒక క్షణం పరిశీలనగా చూశారిద్దరు. మంచు రంగుతో, కళకళ్లాడే ముఖంతో అతి ప్రశాంతంగా కనిపిస్తున్నాడతను. మాలో వందిత ఎవరో చెప్పగలరా? నవ్వుతూ అడిగింది సావిత్రి. కుర్చీలో కూర్చున్న వందిత కేసి చూస్తూ వందిత గారు వీరే అన్నాడు నవ్వుతూ. వందిత అవునన్నట్టు చిరునవ్వు నవ్వింది. ఇంతకీ మీకు ఉద్యోగం వచ్చిందా లేదా అంది సావిత్రి. అవి వస్తూ ఉంటాయి. మా విజయవాడ రైల్వే స్టేషన్లో రైళ్లలాగే పోవటం కూడా అలాగే పోతూ ఉంటాయి. ఓ ఏడాది పనిచేసేసరికి నా దురదృష్టం ఏమిటో కానీ ఏదో కారణం చేత చాలించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికీ ప్రైవేట్ ఉద్యోగాలు 4 చేశాను. మొన్ననే ఓ చోట మళ్ళీ చేరాను. ఎందుకలా అన్ని ఉద్యోగాలు మారారు? నాకు దొరికినవన్నీ పైకి రావటానికి అవకాశాలు లేనివే. ఆ జీతం రాళ్లతో గొడ్డు చాకిరీ అలా చేసుకుంటూ పోవడం అయిపోతుంది. పోనీ అని సరిపెట్టుకున్న నా మొహం చూస్తే ప్రతి వారికి రెట్టింపు పనులు చేయించుకోబుద్దవుతుంది. అక్కడే ఓర్పు సన్నగిల్లి జీతాలు చాలక వదులుకోవాల్సి వస్తుంది. మంచి జీతం ఇస్తే పగలు రాత్రి కష్టపడతాను, ఏం లాభం? ఆ మాట ఎత్తరు బాధగా అన్నాడు. మీ హాబీలేమిటి? పుస్తకాలు చదవటం, పాటలు వినటం, బుద్ధి పుట్టినప్పుడల్లా దేవాలయాలకేసి వెళ్ళటం. నాకు వెంకటేశ్వర స్వామి అన్న దుర్గాదేవి అన్న చాలా ఇష్టం. ఆ రెండు తప్ప మరో గుడికి వెళ్ళను.
ఎవరన్నా కాస్త సాయం అడిగితే నాకు చేతనైనంత వరకు చేస్తూ ఉండటం నా వీక్నెస్. బయట ఎంత కష్టపడ్డా ఇంట్లో అంతా ఒక సరసన కూర్చుని కబుర్లాడుతూ సరదాగా గడపాలని అనుకుంటాను. రాత్రి 10 అయినా 11 అయినా మా ఇంట్లో ఆ కార్యక్రమం అలా సాగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు సినిమాలకు పోతూ ఉంటాను. హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ఏది బాగుందనిపిస్తే అది చూస్తాను. అలాగే నాకు వచ్చే ఆమె కూడా సరదాగా కలివిడిగా ఉండే అమ్మాయి కావాలని కోరుకుంటాను అంటూ ఆగి, మీకు బోర్ కొట్టిస్తున్నానా అని అడిగాడు గోవిందరావు. లేదు, చెప్పండి అంది వందిత. ఇంతకీ మీ భార్యని ఎలా పోషించుకోవాలని అనుకుంటున్నారు మీరు? ఎలా ఏముంది, ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద షాప్ పెట్టుకోవాలన్నా డబ్బు ఉండాలి, బ్యాంక్ లోన్ కావాలన్నా కొంత సొమ్ము చూపించాలి, రికమెండేషన్లు ఉండాలి. అందుకే అది చేపట్టలేకపోయాను. ఇలాగే ఏదో ఒక ఉద్యోగం మంచిది వచ్చి 4 రాళ్ళు జీతం పెరిగితే నాకు సమస్య ఉంటుంది. ఇష్టపడితే నా భార్య ఉద్యోగం చేసి ఆదుకుంటుంది. అలా ఉద్యోగం చేసి నాకు చేదోడు వాదోడుగా ఉండే అమ్మాయి అయినా నాకు కావాలి. ఏదైనా బిజినెస్ పెట్టించడానికి దారి ఏర్పరిచే అమ్మాయి అయినా కావాలి. లేదా తన వారి పరపతితో మంచి పోస్ట్ వచ్చేలా చూడగలిగే అమ్మాయి అయినా కావాలి. ఏదీ లేదనుకుంటే నేను ఎంత తెస్తే అంతకే సంతృష్టి పడే అల్ప సంతోషైనా కావాలి అన్నాడు నవ్వుతూ గోవిందరావు. వందిత అతని కేసి ఓసారి చూసి, మీరింకా వెళ్ళొచ్చు అంది. Thanks, నా అభిప్రాయాలన్నీ ఓపిగ్గా విన్నందుకు కూడా అంటూ నవ్వి బయటకొచ్చేశాడు. నువ్వెవరిని సెలెక్ట్ చేస్తావు అడిగింది వందిత నవ్వుతూ సావిత్రిని. బావుంది, స్వయంవరం నీకు, నేను కేవలం ప్రేక్షకురాలినే.
ఇంతకీ ఏం నిర్ణయించుకున్నావు అని అడిగింది వందిత మళ్ళీ. సుధాకర్ రావునే. ఎందుకంటే అతను ఉద్యోగం చేస్తూ బాధ్యతలు వహిస్తూ కేవలం తన భార్య తన దగ్గర తనున్న ఊళ్ళో మాత్రమే ఉద్యోగం చేయాలని కోరుకున్నాడు. కుటుంబాన్ని చూసుకుంటా అన్నాడు. భార్య కూడా తన దగ్గరే ఉండాలి అని కోరుకున్నాడు. అతనిలో స్వార్థం లేదు. కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంది కనుక అతడే నాకు తగిన వరుడు అని చెప్పింది సావిత్రి. అందరూ వందితని పెళ్లి కూతురుగా ఊహించుకుని ఆశలకు పోయారు. కానీ సుధాకర్ నార్మల్గానే ఉన్నాడు. అందుకే అసలు పెళ్లి కూతురైన సావిత్రి అలా నిర్ణయించుకుంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.